1707లో అహ్మద్ నగరంలో ఔరంగజేబు మరణిస్తే ఔరంగజేబు కూతురు ఈ ఔరంగజేబ్ ఆ డెడ్ బాడీని, శవాన్ని కుల్దానాబాదు, మహారాష్ట్రలో ఉన్నట్టు కుల్దానాబాద్ తీసుకెళ్ళి అక్కడ సమాధి నిర్మించినటువంటి విషయం చరిత్రలో నమోదైంది. ఈ కుల్దానాబాదుకు 500 కిలోమీటర్ల దూరం ఉన్న నాసిక్, మహారాష్ట్రలోనే నాసిక్లో నిన్న జరిగినటువంటి ఈ అల్లర్ల ప్రధానం చూస్తే వాస్తవానికి ఇది ఒక మతపరమైన సమస్యన, చారిత్రక సమస్యన అనేది మొదటి తేలాల్సిన అంశం. మరణించిన వారికి సమాధి కూడా ఉండడానికి హక్కు లేనటువంటి ఆలోచన ధోరణి ఏమిటికి నిదర్శనం కూడా మనం ప్రశ్నించాల్సి ఉంటుంది. చాలామందికి ఓడిపోతూనే అతను ఓడిపోయాడు, అతన్ని క్షమించేస్తుంటారు. అట్లాంటిది మరణించాడు. ఆ మరణం యుద్ధంలో జరిగి మరణించు, అంతకుముందు తాను ఎంతో కరాగతాలు చేసి ఉండొచ్చు, చనిపోయాడు. చరిత్రలో సుమారు 400 సంవత్సరాల కింద జరిగినటువంటి ఈ సంఘటన ఇప్పుడు ఆయన సమాధి కూడా లేకుండా చేయాలనడం అనేది అంత సహేతుకం కాకపోవచ్చు, మీకు ఇష్టమై ఉండవచ్చు. కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మతపరమైనటువంటి ఇట్లాంటి అల్లర్లు జరగడం అనేది అంత శ్రేయస్కరం కాదు. చరిత్రలో నమోదైనటువంటి విషయాలని మళ్ళీ మళ్ళీ గాయాలని మనం చరపాలని చూడడం, గెలకాలని చూడడం నిజంగా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. మీరు ఔరంగజేబును విలన్గానే చూపించండి, ఉన్న వాస్తవాలు తెలియజేయండి, కానీ చనిపోయినటువంటి వ్యక్తుల శవాల మీదను శవ సమాధుల మీద ఈ విధంగా రాద్ధాంతం చేయడం అనేది ఇది ఆటవిక న్యాయం అవుతుంది, సమగ్రమైనటువంటి విధానం కాదు, ఇది ప్రజాస్వామ్యం కాదు. ఇట్లా జరిగే అల్లర్లు ఈ దేశంలో అశాంతిని నెలకొల్పుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాస్తవాలనైనటువంటి చరిత్రను మీరు రాయడంలో తప్పు లేదు. చరిత్రలో మీకు ద్రోహం చేసిన లేదా హిందువులకు ద్రోహం అని చెప్పొచ్చు, నేను కూడా హిందువునే, మీరు భావిస్తున్నా నేను భావిస్తున్నా చరిత్రలో జరిగినటువంటి తప్పిదాలను మనం ప్రశ్నించక తప్పదు, ప్రశ్నించాలి, ఆ వ్యక్తులను దోషులుగా నిలబెట్టాల్సిందే. కానీ అట్లా అని చెప్పేసి ఇప్పుడు మనం ఉన్నటువంటి సుఖజీవనాన్ని, ఈ శాంతియుతమైనటువంటి జీవన ప్రమాణాలని దెబ్బతీసుకోవడం అది వివేకవంతుల లక్షణం కాదు, ఆటవిక న్యాయం అవుతుంది. ఆటవిక నాయకులు ఏదైతే అడవి జాతి వ్యక్తులు ఏదైతే మూర్ఖంగా ఒక జంతువు కోసము ఒక మాంసం ముద్దల కోసం కొట్లాడుకొని తెగలు తెగలుగా నాశనమైనటువంటి తెగలు, అంతరించిపోయిన తెగల గురించి మనం విని ఉంటాం. అట్లా మూర్ఖంగా మనం ఒకరిని చంపుకోవడం కాదు, చరిత్రలో జరిగిపోయిన దాని గురించి అంతగా పట్టించుకోకుండా రాబోయే రోజుల్లో ఏం జరగాలి, ఎలా ఉండాలి దాని మీద మనం పోరాడితే నేటి యువత భవిష్యత్తు బాగుంటుందనే నా ఉద్దేశం.